నమో సూర్యదేవ అమేయ ప్రభావ, నమో సూర్యదేవ అమేయ ప్రభావ. దయదీయ పాస అనంత ప్రకాశ, నమో సూర్యదేవ అమేయ ప్రభావ. స్వాలయ నిలయ వినతలోక పాలక, ఉషాకాంత నీరాకత పులకించును దేవ. విశ్వాలయ నిలయ వినతలోక పాలక, ఉషాకాంత నీరాకత పులకించును దేవ. ప్రభాకర నీ తేజం అవనికాయ జీవము, ప్రభాకర నీ తేజం అవనికాయ జీవము. నశించే జీవాళిని సృజయించే పరాత్పర, నమో సూర్యదేవ అమేయ ప్రభావ, నమో సూర్యదేవ అమేయ ప్రభావ. దివ్య పాస అనంత ప్రకాశ, నమో సూర్యదేవ అమేయ ప్రభావ. రేపవలుల కారక ఋతువుల నిర్దేశక, నీ కిరణ ప్రభావమే వర్షించే మేఘము. రేపవలుల కారక ఋతువుల నిర్దేశక, నీ కిరణ ప్రభావమే వర్షించే మేఘము. కళతరగని ప్రకాశం ఈ జగతికి చైతన్యం, కళతరగని ప్రకాశం ఈ జగతికి చైతన్యం. నీ దయతో నడిచేను కాలచక్ర గమనం. నమో సూర్యదేవ అమేయ ప్రభావ, నమో సూర్యదేవ అమేయ ప్రభావ. దయ దివ్య పాస అనంత ప్రకాశ, నమో సూర్యదేవ అమేయ ప్రభావ, నమో సూర్యదేవ అమేయ ప్రభావ.